నేడు పూసు మహినత లెల్లెన్స్ తోహ్తకే డివె నిరుసి కాల్ కెరవల్ ప్రతి నహ్నగ తాకంత. మంజే పూసు మహినత లెల్లెన్ తోహ్చి వాయివల్ ఆవుస్వేరి పేన్కన మహినా పెర్సా పేన్, జంగుబాయి, భీమల్ పేన్, అనోరాని ఇవి సమదోయ్ పేన్కన ఆదివాసీ సమాజం తెలంగాణదగానే ఖచ్చితంగా ఇది మొత్తం ఉంది వైభవంగా ఉత్సవంగా ఖచ్చితంగా పేన్కన ఇది పూసు మహినా. పూసు మహినా ఇవకనే మళ్ళా భవే మహినా, భవే మహినా గిరే పేన్కనాయి మహినా సాల్దగా రెండు జోకా వాంత పేన్న మహినా తే ఇది ప్రతి నాటే రోహ్కు రచ్చా కీసి మంజే బదే పేన్కన పాంజి మనంత పాంజితున్ పేన్క్ తెహంతేర్ పేన్క్ తెహ్ పెజే బోరే జాగదగా గిర్ కింతేర్ సెల్లెబోరు బతి కంపల్సరీ ఆదివాసీ ఆదివాసులకు ఈ తెలంగాణదగానే తెలంగాణ ఇవకే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఆదివాసీ సమాజం బగబగమంతా అగా అగా ఖచ్చితంగా మావా సంస్కృతిని వాళ్ళు ఖచ్చితంగా కింతేర్. మంచి నేడు నొమ్మకుగే గుందితే వాతోం గుందితే బాయి పేన్ మంత ఇగే చూడ ఇగే నమ్మకు గుహత్ కరుం మంతోం.
నేడు హండ్రెడ్ పర్సెంట్ ఇగే పేన్కు భేటీతున్ తరంతేర్. నేడు భేటీ మనంత భేటింగ్ కింతేర్ భీమల్ పేన్కు తరంతేర్ బాయి పేన్ రొప్ప నొమ్గిరే సొంజి కాల్ కెరిసి వాతోం. ఖచ్చితంగా ఇది బదై మావ మొక్కు మత్తే గిర్ తచ్చి కణికింతేర్ మల్ల బెహంకి మాకు బతాయి ఆశించవాల్ మత్తెకే సొంజి కాల్ కెరితెకే గడెమాంత జంగుబాయన్ గింజేర్ మొత్తం ప్రజలకు వంత.
అందరికీ జై సేవ. భారతకే పూస్ మహనా పవిత్ర ఇది లెలెన్ తోస్తా స్కెడల్ సందిరే రోహ్రచ సడ సాధున్ కిసికున్ జంగుబాయిన్గా బేటితున్ వాసక్ మంతేర్ ఉండే పేన్కున్ పీసి వాసర్ మంతేర్. భారతకే గిరాన్ రణజోకం పోర్దుని లెలెంజున్ తోస్తా గిరాన్ కంపల్సరీ టొప్ల కాస ఏర్మిస్చుకునిగే జంగుబాయిన జాగతగ దర్శన్ కిసుకున్ ఓంతేర్ రావుడ్కునాగా అని ఫస్ట్ వానికే జాగత కాల్కర్ అంటారు. అగటల్ రావుడ్కు కాలి కంకలి బయన్ కాల్ కార్సికును ఇగవాసి మసెమన్ కాల్ కర్ అంటారు. మసెమన్ కాల్ కార్సికును పేందగ దర్శన ఏతంటారు. జంగుబాయిన రొప్ప పేందగ అవు దర్శన ఏచుకును పవిత్ర చొకొట్టి దాంతేర్ సందిర్ పబ్లికున్ చొకొట్ మందంత ఉండే పేందున్ బచ్చర్ చొకొట్ మత్తకి మాకు నచ్చర్ చొకొట్ మందంత. సందిర్కున్ రామ్ రామ్.
మాస ఆత పెజే జంగుబాయిన జంగుబాయిన బాయిన ठिकानाते समदिर मा आ समस्त आदिवासी समाज వాసికున్ పూజ కీవలంత బారింజరితకే బహానో ప్రపంచ రూపం రూపో బహానో ఇతర సమాజ్ వాల్గిరే ఊర పేందున్ పూజ కింతెరో మా మాకుము పుట్టుకతోటి బస్కేయో మమ్మల్ని పుడతామో అస్కెనే భగవంతలు మాకు పుడతా. ఆ భగవంతలు పుడతా రూపో మా జంగుబాయి మాకుము బస్కెట్ గిరే మాకు వెన్నంటే మనంత తాను కైకి జోడికేసి మరటు కాల్ కెరితే ఖచ్చితంగా బతికిరి కామ అంత ఇంజరు. నేడు ప్రత్యేకంగా వివిధ ప్రాంతంనాగా మత్తెరు ఊరు కోయితురుగిరే ఖచ్చితంగా జంగుబాయిన పూజ కింతే. జంగుబాయిన పూజ బారికి వలితకే ఖచ్చితంగా జంగుబాయిన పూజ కీతరే నేటి ఖచ్చితంగా ఊరు రోన్ రోన్ సుఖ శాంతి మనంత బద్దె ఊరు కోరికలు గిరే కోరికలు కిసుకుని కాల్ కెరితే ఖచ్చితంగా కామ అంత. అదే లాసిన జంగుబాయిన్ మావా రోత పేన్ రోతా మియాడింజేర్ రో రోతా మియాడింజేర్ కాల్ కెరంతేర్. అది ఖచ్చితంగా జంగుబాయిన్ మర కాల్ కెర్తనేటి ఖచ్చితంగా అది మాకు డొపమిన్ జావా సింత. అదేం లాసిన్ ప్రత్యేకంగా మా ఆదివాసీ సమాజ్ మా జంగుబాయిన్ కాల్ కెర్సికును మునే తాక్తెకే బద్గిరి కామ అంత. ఇది ఉంది ఆయో భారతదేశం రూపో ఆయోద్ కామ్గిరే జంగుబాయిన చరణ పీతకే ఖచ్చితంగా ఆంత ఇంజేర్ నన్ను ఒక వెస్చర్ మంతో.